వద్దాం మనము ఎందుకంటే చాలా మంది ఆర్టిస్టులు అండ్ ఎస్పెషల్లీ హీరోయిన్స్ సార్ అప్పట్లో సావిత్రి గారు కానివ్వండి కృష్ణకుమారి గారు కానివ్వండి అసలు ఎంత అందంగా చందమావల్లా ఉండేవాళ్ళు వాళ్ళు సో వాళ్ళకి మేకప్ వేయాలి అంటే జనరల్ గా హీరోయిన్స్ కి ఇప్పుడు హీరోలు అనేసరికి ఒక రకం హీరోయిన్స్ అనేసరికి ఆ కళ్ళకి పెట్టే కాజల దగ్గర నుంచి మస్కారాల దగ్గర నుంచి ఐలైనర్స్ దగ్గర నుంచి అవంతా డిఫరెంట్ మేకప్ ఇక్కడ వరకు ఉండేవాల్ గా కూడా అవన్నీ అంటే వాళ్ళ ఫేస్ లో అంత ఉన్నాయి కాబట్టి అంత హెయిర్ స్టైల్ చేసినా కూడా మనకి అందం కనపడతారు గానీ కనపడదు అవునవును నిండుగా ఉండేవాళ్ళు అండి వాళ్ళు నిండుగా బ పల్సగా అలా కాకుండా గాలి ఎత్తి లేచిపోయేలాగా ఉండరు అప్పుడు పిల్లలుండి అన్నా కూడా స్కూల్కి వెళ్తా కాలేజీకి వెళ్తా బుక్ బస్ పట్టుకొని వెళ్తాంటే కాలేజీ పిల్లలని ఉండేవాళ్ళు వాళ్ళు షార్ట్లోకి వచ్చి డ్రస్ చేసుకొని ఇవన్నీ అయిన తర్వాత అందుట్లోకి వదిగిపోతారు వాళ్ళు జయ అంజలి గారు కానీ సావిత్రి గారు కానీ వాళ్ళు అసలు ఎంత మర్యాద కూడా మమ్మల్ని కూడా చాలా బాగా పలకరేయటం ఈ సూర్యకాంతం గారు అయితే రోజు ఇంత గ్యారేజీలు తెచ్చిద్ది పులిగారు ఒక రోజు గారెలు ఒక రోజు అవన్నీ తీసుకొచ్చి అందరిని పిలిచి పెట్టేది సూర్యకాంతం గారా అందరిని పిలిచి పెట్టిద్ది ఏ వాటం వాటం సూర్యకాంతం గారు మామూలుగా మనకు కనబడే సూర్యకాంతం గారు ఒక గుండమ్మ కథలో అత్తగారు ఎలా ఎలా ఉంటారు అలానే తెలుసు ఇప్పుడు గుండమ్మ కథ కానివ్వండి తోటి కోడలు కానివ్వండి కొన్ని సినిమాలు చూస్తే సినిమాలో ఆమె బయట చాలా చాలా మంచిది చాలా చాలా అలా నిర్మలమ్మ గారు ఆమె కూడా అంతే ఆమె రాగానే భోజన భోజనం చేశారా లేదా భోజనం చేయండి అసలు ఇంట్లో నాయనమ్మ అమ్మమ్మ అలా ఉంటది అనమాట గారు ఏమి కానీ సూర్యకాంతం గారు సూర్యకాంతం గారి వంట మీరు టేస్ట్ చేశారా ఎలా చేసేవారు చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది గుమ్మడి గారు ఒకసారి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు పులిహార చాలా బాగుంటది అని చెప్పేసి గుమ్మడి గారు అంటా ఉండేవాడు ఆమె నీ పేరు నీ పేరు ఎంత మంచి పేరు ఆ పేరు పెట్టుకోవడానికి భయపడుతున్నారు ఆంధ్రలో ప్రజలు ఎందుకంటే ఈ సూర్యకాంతం అంటే గయాలి ఇప్పుడు మనల్ని ఇప్పుడు మమ్మల్ని అయినా ఇంట్లో ఏదైనా చిన్నప్పుడు ఏదైనా గొడవ చేస్తున్నా అల్లరి చేస్తున్నా సూర్యకాంతం అలా తయారవుతున్నావు నువ్వు అది అని చెప్పేసి అనేవాళ్ళు ఇప్పుడు ఎప్పుడైనా ఇంట్లో భర్తతో గొడవ అయినా కానీ మా హస్బెండ్ అనుకోండి ఆ సూర్యకాంతం అలా తయారయ్యావు నువ్వు ఇంట్లో అది ఇది అని చెప్పేసి అంటే అంత మంచి మనిషికి అలాంటి పేరు పడిపోయింది అనమాట ఒక గయ్యాలి అన్న పేరు అనేది ఆవిడకి అలా వచ్చింది కానీ మీరు అన్నట్టు సెట్స్ లో ఆవిడ్ని అందరూ కూడా ఒక అమ్మలా చూస్తారు అని చెప్పేసి విన్నాను ఎంత పెద్ద ఆర్టిస్ట్ అని ఈవెన్ రామారావు గారు కూడా కూడా ఆవిడ వంటల కోసం వెయిట్ చేసేవారని విన్నాను తీసుకొచ్చి పెడతా ఆయన షూటింగ్లో తిండి ఆయన అసలు మార్నింగ్ తిని నాలుగింటికి బో తిన్నాడంటే ఇక నా ఇక ఆ రోజు బోన్ చేయడా మార్నింగ్ నాలుగు గంటలకి నాలుగు గంటలు నాలుగు గంటలకి ఎన్ని తింటారు సార్ అసలు ఒక కోటి కోటి తింటాడు అంత పొద్దున్నాయి నాలుగు గంటలకి తినేసిన తర్వాత ఇక తర్వాత తిండు ఇక నైట్ కూడా తిండు ఆయన సాయంత్రం నా ఐదింటికి అలాగా ఆయన ఒక యాభై బజ్జీలు అలా యాభై బజ్జీలు యాభై బజ్జీలు తింటారా సార్ ఆయన సార్ అంత తింటే ఫిజికల్ ఫిట్నెస్ ఎలా సార్ మరి ఆయన ఫిజికల్ బాగుంటాడు చెప్తారుగా ఆయన అప్పుడు జిమ్ము లేదు లేకపోయినా కూడా ఇంటి దగ్గర ఒక లారీ ఇసుకపోసి ఇటు దాటు అటు తిట్టు పోసేవాడు అండి పొద్దున్నే లేచి వాడు ఎంత పొట్టున్నా కూడా తెలియదు కదా చూడండి అండి ఆ డ్రెస్ వేసుకున్నాడు లోన్గా పీల్చాడంటే పొట్టి కనపడ్డు లారీ ఇసుకని అటు ఇటు ఇటు అటు మార్చేవాడు ఇంకేముంది ఒళ్ళంతా తడిచిపోయి ఉంటుంది కదా చాడు పట్టి ఏడింటికంతా పుడుకుంటాడు పొద్దున్నే నాలుగింటికి తింటున్నా అంటే మూడింటికే లేచి ఆయన రెడీ అయ్యి పూజ చేసుకొని తినేసి బయలుదేరాడు సార్ ఇప్పుడు బాలకృష్ణ గారికి కూడా ఎన్టీఆర్ గారి హ్యాబిట్స్ చాలా వరకు వచ్చాయంటారు ఈయన కూడా మంచి భోజన ఫ్రీయలు కదా జనరల్ గా బాలకృష్ణ గారు ఎలా ఉంటది ఫుడ్ హ్యాబిట్స్ అవి ఆయన అంత ఇది నేను దగ్గరికి వెళ్ళాలంటే అందరు కొంచెం భయం ఆయనతో అలా ఉండదు మా ఆయనతో చాలా బాగుంటుంది అంటే ఏం మనుషుల్ని ఆయన కోపం వచ్చిందంటే ఏమండి గాడిది గారు అంటాడండి అంటాడు గోలాగే మాట్లాడు కోపమే రేపాడు కనిపించకూడదు అని అలాంటి అయ్యే ఉండవు ఆయన దగ్గర ఆయన పొద్దున్నే వచ్చేమో నమస్కారం పెట్టామంటే ఇంక చాలు ఇక మరి బాగా చూసుకుంటారు అది కూడా టచ్అప్ ఇచ్చే అస్టెంట్ని అడుగుతాడు షార్ట్ అయిన తర్వాత టచ్అప్ చేసుకుంటూ ఎలా ఉందరా షార్ట్ అంటాడు మీరు ఇందాకే బాగా అంటే అవునా వన్ మోర్ అంటాడు ఆయన ఉద్దేశం ఎలాగే నచ్చలేదు అంటే జనానికి ఏమి నచ్చిద్ది అనేది ఉద్దేశం ఆయన బాయ్ అడుగుతారా సూపర్ అంటే ఇంత చిన్న వాళ్ళని నేను అడిగేది ఏంటి అన్న ఇది లేదు ఆయనకి లైట్ మైన్స్ చేసి అందరూ ఇప్పుడు మానేటే చూస్తే వాళ్ళందరినీ అలా చూస్తాడు ఎలా ఆయనకే నేను మెప్పించలేదు బయట కానీ అంత ధైర్యం చేసి అంత పెద్ద ఆర్టిస్ట్ కి చెప్తారా సార్ వీళ్ళు చెప్తారు ఎందుకంటే భయం ఉంటది కదా రామారావు గారు అన్నగానే ఒక ఆయన ఆయన చూడగానే ఒక రకమైన గౌరవంతో కూడిన భయం గౌరవంతో అనమాట ఆయన అక్కడ పిల్లాడే అయిపోతాడు షార్ట్ లోకి వెళ్ళాడు అంటే బయట ఉన్నప్పుడు షార్ట్ లోకి వెళ్ళినంటే ఇరవై ఏళ్ళు కుర్రాళ్ళు ఆయన అయిపోతాడు సూపర్ నాగేశ్వ గారు కూడా చాలా ఆయన నీట్గా ఉన్నారు అందరు నాయత్ర గారు జగ్గయ్య గారు అందరూ అందగాళ్ళు కదా నీట్గా ఉండాలి గడ్డం గిడ్డం చేసుకొని హెయిర్ స్టైల్ శుభ్రంగా తలకేకొని మంచి బట్టలు వేసుకొని నీట్గా ఉండాలి వీళ్ళు జగ్గయ్య గారు కూడా మంచి ఆర్టిస్ట్ కదా సార్ మనిషి చూడడానికి కూడా చాలా అందంగా అయ్యో క్యారెక్టర్స్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఉండిపోయారు కానీ ఆయన చెప్పాలంటే హీరో ఫేస్ కట్ ఆయన హీరోగా కాకపోతే హీరోగా అంత మంచి గుర్తింపు వచ్చినట్లేదు కృష్ణ గారు కృష్ణ గారు ఆయన ఒక అద్భుతం ఇక ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు దేవుడు అంటారు అంతేకాయ అవునా సార్ ఇక ఆయన గురించి ఏం చెప్పడానికి లేదు